హలో అండి అందరికీ, welcome back to our channel. Previous వీడియోస్లో elastic sleeve cutting and stitching చూశారు కదా. ఎలాస్టిక్లోనే మరొక మోడల్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను, ఇది చూడండి ఒకసారి. లాస్ట్ వీడియోలో ఏంటంటే అడ్డంగా పెట్టుకున్నాము ఎలాస్టిక్ని. ఇప్పుడు ఈ డిజైన్ ఏంటంటే నిలువుగా అయితే ఎలాస్టిక్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటాము. దీనికైతే నేను నార్మల్ హ్యాండ్ ఎలాగైతే స్టిచ్ కటింగ్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో హ్యాండ్ అయితే కటింగ్ చేసుకోవాలండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అనమాట. ఇంకా దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి మిడిల్లోకి. కరెక్ట్గా మిడిల్లోకి అయితే మార్క్ చేసుకోవాలి. ఏంటంటే ఎలాస్టిక్ మనకి ఆ మార్కింగ్లోనే వస్తుందన్నమాట. ఇంకా ఈ హ్యాండ్ వచ్చేసి ఇలా ఓపెన్ చేసి స్కేల్తో అయితే స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎలాస్టిక్ వచ్చేసి ఎప్పుడైనా కానీ మనం తీసుకునే లెంగ్త్ అంటే మన హ్యాండ్ లెంగ్త్ కంటే కూడా హాఫ్ తీసుకోవాలన్నమాట. ఎంతైతే హ్యాండ్ లెంగ్త్ ఉంటుందో అందులో హాఫ్కి ఎలాస్టిక్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ని పైనుంచి కింద వరకు సాగ తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఇలా దగ్గరకు వస్తుందన్నమాట క్లాత్, ప్లీట్స్ ప్లీట్స్గా ఇలా రావాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి కింద డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మీరు నార్మల్ హ్యాండ్ కాకపోయినా పఫ్ హ్యాండ్ కూడా తీసుకోవచ్చండి. పఫ్ హ్యాండ్ అయినా సేమ్ ప్రాసెస్లో ఎలాస్టిక్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్లోకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కాడ పాదం వచ్చేసి కిందకి పెట్టుకొని ఇప్పుడు ఎలాస్టిక్ని కొంచెం ఒక హాఫ్ ఇంచు మనకి స్టిచ్చింగ్లోకి వెళ్తుంది కదా షోల్డర్స్ దగ్గర జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి అక్కడి నుంచి ఈ ఎలాస్టిక్ని పట్టుకొని సాగదీసుకుంటూ కింద వరకు స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎలాస్టిక్ని కింద వరకు జాయింట్ చేసుకుంటే మీకు ఇలాంటి ఎలాస్టిక్ స్లీవ్ అనేది డిజైన్ రెడీ అవుతుంది. అంటే ఇది ఎలా ఉంటుందంటే మనకి హ్యాండ్ దగ్గర వచ్చేసి ఇలా పఫీ పఫీగా ఉంటుందన్నమాట. చూడండి ఇలా ఉంటుంది ఇది డిజైన్ అనేది. ఇంకా కింద చిన్న డోరీస్ అనేవి పెట్టుకున్నా కూడా నీట్గా బాగుంటుంది. డోరీస్ కోసం అయితే నేను క్లాత్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అంటే నార్మల్గా డోరీస్ పెట్టుకుంటాం కదా మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్కి, ఆ విధంగా హ్యాండ్ దగ్గర వచ్చేసి డోరీస్ అలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది ఈ టైప్ హ్యాండ్కి. ఈ విధంగా ఒక సిక్స్ ఇంచెస్ లెంగ్త్ అలా డోరీ థ్రెడ్ అయితే రెడీ చేసుకున్నాను. దీనికి చిన్న డోరీస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. మరో సైడ్ కూడా డోరీని స్టిచ్ చేసుకుని ఈ హ్యాండ్కి జాయింట్ చేసుకోవడమే. ఇట్లాంటి డిజైనర్ హ్యాండ్ అనేది బాగుంటుందండి. ఎలాస్టిక్ చిన్నపిల్లలకు కూడా ఇలాంటివి యూజ్ చేసినా కూడా బాగుంటుంది. అంటే హ్యాండ్ దగ్గర కొంచెం డిజైనింగ్గా కనిపిస్తుంది. కుర్తీస్ కూడా ఇలాంటి హ్యాండ్ అనేది రెడీ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఈ డోరీస్ని హ్యాండ్కి జాయింట్ చేశాక చూడండి హ్యాండ్ ఎలా ఉందో, ఇలా ఉంటుందన్నమాట. sleeve design అయితే చాలా బాగుందండి. ట్రై చేయండి ఎవరైనా ఇలాంటివి ట్రై చేయనప్పుడు. ఇంకా అంతేనండి వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి చూడండి.